ఇంటర్మీడియట్ firstyearbotany టెక్స్ట్ బుక్లో 6th unit మొక్కల అంతర్నిర్మాణ సంవిధానం. దీన్ని మనం అనాటమీ అనొచ్చు. అది ఎలా అంటే ప్లాంట్ అనాటమీ అని పిలిచొచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే, ఇది ఒక మొక్క అనుకుంటే మనకి మార్ఫాలజీలో అంటే బాహ్య స్వరూప శాస్త్రంలో వేరు ఎలా ఉంటుంది, దానిలో రూపాంతరాలు ఏంటి, కాండం ఎలా ఉంటుంది, దానిలో రూపాంతరాలు ఏంటి, పత్రం ఎలా ఉంటుంది, దానిలో రూపాంతరాలు ఏంటి అని నేర్చుకున్నాం. అయితే ఇంటర్నల్గా వాటి బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో దాని గురించి డిస్కస్ చేసేదాన్ని మనం ప్లాంట్ అనాటమీ లేదా మొక్కల అంతర్నిర్మాణ సంవిధానం అని పిలుస్తాం. ఈ లెసన్లో మనం పుష్పించే మొక్కల యొక్క కణజాల శాస్త్రం అంటే వివిధ రకాల కణజాలాల గురించి, అలాగే అంతర్నిర్మాణ శాస్త్రం, ఆ కణజాలాలన్నీ కలిసి ఒక బాడీ ఫిక్స్ అయిన తర్వాత ఆ లోపలగా మనకి ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం డిస్కస్ చేస్తాం. ద్విదళ బీజ వేరు ఏకదళ బీజ వేరులో, ద్విదళ బీజ కాండం ఏకదళ బీజ కాండంలో, ద్విదళ బీజపత్రం ఏకదళ బీజపత్రంలో, వీటన్నిటి గురించి వీటిలో ఏముంటాయనే వాటి గురించి మనం ఇందులో డిస్కస్ చేస్తాం. దీని ప్రకారం మనకి కణజాల శాస్త్రం, కణజాల శాస్త్రం అంటే హిస్టాలజీ అన్నమాట. ఈ హిస్టాలజీ అని మనం దేన్ని పిలుస్తామంటే మొక్క దేహంలోని వివిధ కణజాలాలని అధ్యయనం చేయడాన్ని మనం హిస్టాలజీ అంటాం. మొక్క దేహంలోని వివిధ కణజాలాలని అధ్యయనం చేస్తాం. వివిధ కణజాలాలు ఎలా ఏర్పడతాయి? ఇప్పుడు ఒక మొక్కలో ఇది వేరు అనుకుంటే ఈ వేరు కణజాలం ఏర్పడాలంటే మొదట దానికి సంబంధించిన ఒకే రకమైన కణాలు అనేటి ఏర్పడాలి. అంటే మొదట కణం అనేది ఉంటుంది. ఈ కణాలు అనేటి విభజన చెంది, మనం ఆల్రెడీ సెల్ డివిజన్లో నేర్చుకున్నాం, ఈ కణాలు అనేటి విభజన చెంది కణ సమూహాలు ఏర్పడతాయి. దీన్నే మనం కణజాలం అంటాం. ఈ కణజాలం నుంచి ఒక అవయవం అనేది ఏర్పడుతుంది. అది వేరు అవ్వచ్చు, కాండం అవ్వచ్చు, పత్రం అవ్వచ్చు, ఇలా ఏదో ఒక అవయవం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మనకి కణజాలం ఏర్పడింది కదా, ఈ కణజాలం గురించి మనం అధ్యయనం చేసామనుకోండి, దాన్ని మనం హిస్టాలజీ అంటాం. అలా కాకుండా అంతర్నిర్మాణ శాస్త్రం అనాటమీ అని మనం దేన్ని అంటామంటే వివిధ కణజాలాలు వేరులో ఉంటాయి, కాండంలో ఉంటాయి, పత్రంలో ఉంటాయి, ఇలా వీటన్నింటి గురించి స్టడీ చేస్తే దాన్ని మనం అంతర్నిర్మాణ శాస్త్రం లేదా అనాటమీ అంటాం. అంటే మనకి ఇంటర్నల్గా బాడీ ఎలా ఉంటుందో దీంట్లో మనం డిస్కస్ చేయొచ్చు. మొక్కల యొక్క మౌలిక ప్రమాణాలు, బేసిక్ యూనిట్స్ ఏంటంటే కణాలు. అంటే ఇక్కడ ఒక అవయవం అనేది తయారవ్వాలంటే బేసిక్ యూనిట్ ఏది కావాలి? కణం అనేది కావాలి. ఈ కణం అనేది విభజన చెంది కణజాలమయ్యి అవయవంగా మారుతాయి. కాబట్టి ఇక్కడ బేసిక్ యూనిట్ అంటే ఏమవుతుంది మనకి? కణం అవుతుంది. దీన్నే మనం సెల్ అని పిలుస్తాం. అయితే కణం దేనిగా మారుతుంది? కణాలుగా మారుతాయి. ఆ కణాలన్నీ కలిసి కణజాలంగా ఏర్పడతాయి. ఈ కణజాలం అనేది అవయవాలుగా మారుతాయి అన్నమాట. అయితే ఒకే మొక్కలోని భిన్న అంగాలు వాటి అంతర్నిర్మాణంలో తేడాలను చూపిస్తాయి. అంటే ఇప్పుడు మొక్క ఒకటే, కానీ వేరులో ఉండేటి వేరుగా ఉంటాయి, పత్రంలో ఉండేటి వేరుగా ఉంటాయి, కాండంలో ఉండేటి వేరువేరుగా ఉంటాయి అన్నమాట కణజాలాలు అనేటి. ఆవృత బీజాలలోని ఏకదళ బీజాలు, ద్విదళ బీజాల్లో కూడా అంతర్నిర్మాణ పరంగా తేడాలు ఉంటాయి. అదే మనం ఇక్కడ డిస్కస్ చేసాం. వేరు, కాండం, పత్రం ద్విదళ బీజాల్లో ఒక రకంగా ఉంటుంది, ఏకదళ బీజాల్లో ఒక రకంగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటి గురించి మనం ఈ లెసన్లో స్టడీ చేస్తాం.
ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళ పేరు క్యాథరిన్ ఈసో. ఇతను కర్లీ ట్యాప్ వైరస్ అనేది ఆహారాన్ని పోషక కణజాలం ద్వారా వ్యాప్తి చెందించేటప్పుడు వస్తుందని చెప్పారనమాట. క్యాథరిన్ ఈసో ఈమె యుక్రెయిన్లో జన్మించిందనమాట. క్యాథరిన్ ఈసో అనే ఆమె 1898లో యుక్రెయిన్లో జన్మించారు. అయితే ఈ వీళ్ళ ప్రకారం ఏంటంటే కర్లీ టాప్ వైరస్ ఇది మొక్కల్లో వ్యాప్తి చెందుతుంది. దేని ద్వారా వ్యాప్తి చెందుతుందంటే ఫ్లోయం పోషక కణజాలం ద్వారా మొక్కలలో వ్యాప్తి చెందుతుంది. కర్లీ టాప్ వైరస్ అనేది ఆహారాన్ని ప్రసరణ చేసే కణజాలం పోషక కణజాలం. అదే నీటిని ఖనిజ లవణాలను అయితే దారు జైలం అనమాట. దీని ద్వారా ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. అది ఎప్పుడు ఏమని చెప్పిందంటే తన ప్రారంభ ప్రచురణలోనే నివేదించింది అనమాట. అలాగే ఈ కర్లీ టాప్ వైరస్ అనేది ఆహారాన్ని ప్రసరణ చేసే కణజాలం లేదా పోషక కణజాలం ద్వారా వ్యాప్తి చెందుతుందని చెప్పింది ఎవరంటే క్యాథరిన్ ఈసో గారు అనమాట. ఈ ప్లాంట్ అనాటమీని అంటే మొక్కలకు సంబంధించి అంతర్నిర్మాణ శాస్త్రాన్ని ప్రచురించింది ఎవరంటే క్యాథరిన్ ఈసో. అలాగే the anatomy of seed plants రాసింది కూడా క్యాథరిన్ ఈసోనే అనమాట. సీడ్ ప్లాంట్స్ రాసింది కూడా క్యాథరిన్ ఈసోనే. అలాగే ఇంగ్లీష్కు వెబ్స్టర్ రాసిన గ్రంథం లాంటి పుస్తకం ఏంటంటే the anatomy of seed plants, the anatomy of seed plants అనమాట. అలాగే నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్కి ఎన్నుకోబడిన స్త్రీలలో 6వ స్థానం పొందింది ఈ క్యాథరిన్ ఈసో. అలాగే 1989లో రాష్ట్రపతి జార్జ్ బుష్ నుంచి నేషనల్ మెడల్ ఆఫ్ సైన్స్ని అందుకుంది క్యాథరిన్ ఈసో. అలాగే Missouri botanical garden anatomy and morphology నిర్దేశకులు ఎవరంటే పీటర్ రావెన్. అలాగే ఈసోను 99 సంవత్సరాల వయసులోనూ మొక్కల జీవశాస్త్రం మీద సంపూర్ణ ఆధిపత్యం ఉన్న వ్యక్తిగా గుర్తుంచుకోవడం జరిగిందనమాట. ఇది క్యాథరిన్ ఈసో గారి గురించి. నెక్స్ట్ మనం అనాటమీ గురించి డిస్కస్ చేద్దాం నెక్స్ట్ పార్ట్లో.